అలా కుచేలుణ్ణి భార్యతో సహా దాసులందరూ హారతులిచ్చి పరమానందంతో పూలదారి మీద నడిపించుకుంటూ భవంతి లోపలికి తీసుకెళ్లారు. తన భార్య ఏమి కోరుకున్నదో శ్రీకృష్ణునికి ముందే తెలుసు. అందుకే కరుణాపూర్ణ మేఘమై వర్షించాడు. ఆ శ్రీకృష్ణుడు మాకు ఇహపరాల్లో లేని సంపదలు ఇచ్చాడు, దాసులను దాసీలను ఇచ్చాడు, ఇంత పెద్ద భవంతినిచ్చాడు. అయినను నేను శ్రీకృష్ణుని పాదపద్మములనే సేవించుచు ప్రతినిత్యము అతన్ని పూజించుచు జీవనం గడపవలెను అని కృతనిశ్చయుడై ఆచరించసాగాను. ఇంత పెద్ద సంపదకు, గౌరవానికి, సేవకు మరియు ప్రేమకు నేనెందుకు అర్హుడను ఎంతగా ఆలోచించినా నాకు అర్థం కావడం లేదే. అయినా సర్వాంతర్యామిని పూజించి సేవించడం తప్ప నేను ఇంకేమీ చెయ్యలేదే అని తన మనసులో అనుకున్నాడు. శ్రీకృష్ణుడు ఎంతటి మహనీయుడంటే తాను ఇచ్చే ఎంతటి అద్వితీయమైన వరాన్నైనా అల్పమైనదిగా తలుస్తాడు. కానీ తన భక్తులు ఇచ్చే ఎంతటి అల్పమైన కానుకనైనా అద్వితీయమైనదిగా భావించి ప్రతిఫలాన్ని ఇస్తాడు అని తలచి అప్పటి నుండి కుచేలుడు ఆధ్యాత్మిక కరుణాపూర్ణుడై స్థిర బుద్ధితో జితేంద్రియుడై భార్యా సమేతంగా శ్రీకృష్ణునికి ప్రతి క్షణం పూజించసాగాడు. అచిరకాలంలోనే ఆ భాగవతోత్తముడు ఆత్మరూపంలో శ్రీకృష్ణుని చేరుకున్నాడు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణ మైత్రి లాంటి స్నేహం మన లైఫ్లో కూడా ఉండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.